Dear friends, సమాప్తమైనది అని కల్వరి శిలువ బలియాగంలో దేవుడు మాట మాట్లాడి ఉన్నాడు. ఈ సమాప్తమైనది అనే మాటకి నీకు నాకు కలిగే ఉపయోగం ఏంటంటే, సాతాను అధికారం నీ మీద నా మీద సమాప్తమైనది అని దేవుడు సెలవిస్తున్నాడు. నీ రుణం పూర్తిగా చెల్లించబడింది అని దేవుడు సెలవిస్తున్నాడు. ఆమేన్. నీ అప్పులు, నీ అవమానాలు, నీ నిందలు పూర్తిగా సమాప్తమైనవి అని దేవుడు సెలవిస్తున్నాడు. నీ రోగం సమాప్తమైన దేవుడు సెలవిస్తున్నాడు. నీ పాపం సమాప్తమైందని దేవుడు సెలవిస్తున్నాడు. నీ దోష శిక్ష సమాప్తమైందని దేవుడు సెలవిస్తున్నాడు. నీ శాఖ నీకు శాపం, నీ మీద శాపం సమాప్తమైనదని దేవుడు సెలవిస్తున్నాడు. ఆమేన్. సమాప్తమైనది అంటే చాలా సింపుల్గా తీసుకోవద్దండి. నీ మీద ఉన్న సాతాను యొక్క అధికారం ఏదైతే ఉందో పూర్తిగా దేవుడు సమాప్తం చేశాడు. ఇక నీకు దోషానికి, నీకు పాపానికి, నీకు రోగానికి, నీకు లేమికి ఇక సంబంధం లేదు. నీకు సాతాను అధికారానికి ఇక సంబంధం లేదు. నీవు దేవుని వైపుకు తీసుకొచ్చేస్తున్నావు.